కర్ణాటక రాష్ట్రం దక్షిణ కన్నడ జిల్లా బెల్తంగడి తాలూకాలోని నేత్రావతి నదీ తీరంలో ఉన్న శ్రీ మంజునాథ స్వామి ఆలయం హిందూ పవిత్ర క్షేత్రాలలో ఒకటి. సుమారు 800 ఏళ్ల చరిత్ర కలిగిన ఈ పురాతన శైవ క్షేత్రాన్ని జైనులు నిర్మించగా ఇక్కడ శివుడు మంజునాథ రూపంలో దర్శనమిస్తాడు. ప్రత్యేకత ఏమిటంటే పూజారులు వైష్ణవులు అయినప్పటికీ ఆలయంలో శివలింగం, నంది విగ్రహం, నలుగురు ధర్మ దేవతల విగ్రహాలు, అలాగే జైనులు ఆరాధించే బాహుబలి విగ్రహం కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరిగే Laksha Deepotsava మహావైభవంగా జరుగుతుంది. పురాణాల ప్రకారం ఈ ప్రదేశాన్ని గతంలో కుడుమా అని పిలిచేవారు. ఇక్కడ జైనాధిపతి Beermanna Pergade, ఆయన భార్య అమ్ము బల్లాల్తి ధర్మపరులు, సేవాభావం కలిగిన వారు. ఒకరోజు ధర్మదేవతలైన కాళరాహు, కలర్కాయ్ కుమారస్వామి, కన్యాకుమారి మారువేషంలో వారి ఇంటికి వచ్చి సత్కారం పొందారు. ఆ రాత్రి స్వప్నంలో తన నిజ రూపాన్ని తెలియచేసి వారు ఇల్లు ధర్మస్థాపన కోసం ఉపయోగించమని ఆదేశించడంతో వారు ఇల్లు వదిలి దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆ తరువాత బ్రాహ్మణుల సూచనతో అప్పన్న అనే భక్తుడు శివలింగాన్ని ప్రతిష్ఠించగా తరువాత బీర్మన్న వంశస్థుడు దేవరాజు హెగ్గడే ఉడిపిని చెందిన వరదరాజస్వామిని ఆహ్వానించి స్వామీజీ ప్రత్యేక పూజలు నిర్వహించి ఈ క్షేత్రానికి Dharmasthala అని పేరు పెట్టారు. అప్పటి నుంచి ఈ ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక శాంతి, సేవా మార్గం మరియు ప్రత్యేకతలతో ప్రసిద్ధి చెందింది.